హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నానండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. సో డెఫినెట్గా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఇడ్లీ ప్రిపేర్ చేద్దామని చెప్పి మినపప్పు అయితే గ్రైండర్లో వేసేసానండి. సో మంచిగా గ్రైండ్ అయిపోయింది. ఇక నెక్స్ట్ డే అయితే నేను ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసేసాను. నేను ఇడ్లీ వచ్చేసి ఒక 2 ప్లేట్స్లో అయితే పెడతానండి. ఫస్ట్ ప్లేట్లో పెట్టిన ఇడ్లీలు అయితే మంచిగా వస్తాయి. ఈ కింద వైపు ఉన్న సెకండ్ ప్లేట్లో ఇడ్లీలన్నీ కూడా మొత్తం ఆ సెంటర్లో అంతా వాటరీ వాటరీగా ఉంటుంది అనమాట. అంటే ఆ ఆవిరంతా కూడా అక్కడ పడిపోతుందో ఏమో. అవి అలా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎలా చేయాలి నాకైతే అర్థం కావట్లేదు. కింద ప్లేట్లో కూడా ఇడ్లీలు నీట్గా రావాలంటే ఏం చేయాలో మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే నాకు డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇడ్లీలోకి నేను పల్లీలు, అలాగే పచ్చి కొబ్బరి, ఇంకా పుట్నాలు ఇవన్నీ వేసేసి చట్నీ అయితే రెడీ చేశాను. అలాగే కరివేపాకు, కారపొడి కూడా ఉందన్నమాట. సో ఇక కారపొడి అయితే అయిపోయిందిలేండి, ఆ రోజే లాస్ట్. సో ఇక నెక్స్ట్ మళ్ళీ కారపొడి అయితే ప్రిపేర్ చేయాలి. ఇక ఇక్కడ వచ్చేసి నేను మిల్లెట్స్ వండుదామని చెప్పి ఇక్కడ నీట్గా వాష్ చేసేస్తున్నాను. ఇవి వాష్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే ఈ మిల్లెట్స్ అనేవి చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట, ఆవాల సైజులో ఉంటాయి. సో అవేంటంటే మనం మామూలుగా బియ్యం కడిగేసి వంపేసినట్టు వంపేస్తే కొన్ని పడిపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పి నేను అది వడకట్టేది ఉంటుంది కదా, సో దాంట్లో వేసేసి నేను అవైతే వాష్ చేసుకుంటాను. ఇక ఇక్కడ వచ్చేసి కొద్దిగా మెంతికూర ఉంటే అది నీట్గా క్లీన్ చేసేసి వాటర్లో వేసేసాను. ఈరోజు ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు ఎగ్ కర్రీలో మెంతికూర కూడా వేద్దామని చెప్పి నేను సాల్ట్ వాటర్లో అయితే మెంతికూర వేసి ఉంచేసానండి. సో ఒక 10 నిమిషాలు ఉంచిన తర్వాత నీట్గా వాష్ చేసేసి ఈ కర్రీలో అయితే వేసేస్తాను. ఎగ్ కర్రీ అనే కాదండి, బంగాళదుంప చేసుకున్నా లేదంటే మనం చిక్కుడుకాయలు అవి వండుకుంటాం కదా, వాటన్నిటిలో కూడా ఈ మెంతికూర అనేది కొద్ది కొద్దిగా వేసుకొని వండుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇక్కడ నేనైతే ఈరోజు ఎగ్ కర్రీలు అయితే వేస్తున్నాను. ఇది వేయమన్నాను కదా అని చెప్పి మరీ ఎక్కువ క్వాంటిటీ వేయకూడదండి, జస్ట్ కొంచెమే ఒక చిన్న మెంతికూర కట్ట ఉంటుంది కదా, సో అది వేసుకుంటే బాగుంటుంది. మరీ ఎక్కువ వేసినా కూడా చేదొచ్చేస్తుంది. వంట పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇక ఇక్కడ వచ్చేసి నేను మా వారిది పాత జీన్స్ ప్యాంట్ ఉంటే దాన్ని కట్ చేసేసి మా అబ్బాయికి లంచ్ బ్యాగ్ అయితే రెడీ చేస్తున్నాను. అంతకుముందు వీడియోలో మీకు చూపించాను ఈ లంచ్ బ్యాగ్ ఎలా స్టిచ్ చేయాలి అనేది. సో సేమ్ అలాగే ఇది కూడా స్టిచ్ చేస్తున్నానండి. మీరైనా సరే మీ దగ్గర ఓల్డ్వి జీన్స్ ప్యాంట్లు ఏమన్నా ఉంటే అవి అనవసరంగా పడేయకుండా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఇది అసలే జీన్స్ క్లాత్ కాబట్టి తొందరగా పాడవదు. ప్లస్ ఇన్ కేస్ ఒకవేళ మాసిపోయినట్టు అలా అయినా కూడా మంచిగా వాషింగ్ మిషన్లో వేసేసి వాష్ చేసేసుకోవచ్చు. అలాగే రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు అనమాట. జీన్స్ కదండి, తొందరగా చిరిగిపోదు. సో ఈరోజైతే నేను ఈ క్లాత్ యూస్ చేసి మా అబ్బాయికి లంచ్ బ్యాగ్ అయితే రెడీ చేశాను. అలాగే ఈ బ్యాగ్కి నేను జిప్పు కూడా యాడ్ చేశానండి. లాస్ట్ టైం స్టిచ్ చేసిన బ్యాగ్స్కి నేను అది వెల్క్రో ఉంటుంది కదా, సో అదైతే స్టిచ్ చేశాను. దీనికైతే నేను జిప్ స్టిచ్ చేశాను. సో చాలా నీట్గా వచ్చిందండి ఇది మాత్రం. అలాగే ఇక్కడ సెంటర్లో అంటే లోపల వైపు మనకి మామూలుగా జీన్స్ ప్యాంట్లకి పాకెట్ వస్తుంది కదా, ఆ పాకెట్ని యాజ్ it ఈస్గా తీసేసి అంటే ఆ స్టిచెస్ అన్ని విప్పేస్తే ఇది యాజ్ it ఈస్గా అలా వచ్చేస్తుంది అనమాట. సో దాన్ని అక్కడ స్టిచ్ చేసేసాను అనమాట. లోపల వైపు మనం స్పూన్స్ కానీ లేదంటే ఏదైనా చిన్న చిన్న స్నాక్స్ బాక్సెస్ ఉంటాయి కదా, సో అవి పెట్టుకోవడానికి బాగుంటుంది. సో అది లోపల వైపు అయితే స్టిచ్ చేసేసి ఇక్కడ ఈ హ్యాండిల్స్ అయితే స్టిచ్ చేసేస్తున్నాను. ఈ హ్యాండిల్స్ వచ్చేసి జీన్స్ ప్యాంట్కి ఒక సైడ్ డబుల్ స్టిచ్ వేసేసి ఉంటుంది కదా, మందంగా ఉంటుంది స్ట్రిప్ లాగా. సో దాన్ని నేను అది వేస్ట్గా పడేయడం ఎందుకులే, హ్యాండిల్కి యూజ్ అవుతుంది అని చెప్పి వాటినే ఇలా హ్యాండిల్స్ లాగా స్టిచ్ చేశాను అనమాట. మామూలుగా అయితే కొంచెం క్లాత్ తీసుకుని పొడవుగా రిబ్బన్ లాగా కట్ చేసి దాన్ని ఫోల్డ్ చేసి కుట్టి హ్యాండిల్స్ స్టిచ్ చేస్తాం కదా, ఈ రోజైతే నేను వీటిని యూజ్ చేసి హ్యాండిల్స్ అయితే స్టిచ్ చేశాను. సింపుల్గా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. మీడియం సైజులో స్టిచ్ చేశానండి. ఇందులో లంచ్ బాక్స్ అలాగే స్నాక్స్ ఏమైనా పెట్టినా ఆ బాక్స్ పడుతుంది, అలాగే వాటర్ బాటిల్ కూడా పడుతుంది అనమాట. లాస్ట్ టైం అయితే నేను కొంచెం పెద్ద బ్యాగ్ అయితే స్టిచ్ చేశాను. సో ఈసారి నేను కొంచెం సైజ్ అయితే తగ్గించి ఇలా స్టిచ్ చేశాను. ఇందాక మీకు చెప్పాను కదా పాకెట్ అనేది లోపల వైపు స్టిచ్ చేశాను అనేసి. సో దాంట్లో మంచిగా స్పూన్స్ అవి పెట్టుకోవడానికి చాలా నీట్గా అయితే ఉంటుందన్నమాట. మా అబ్బాయికి అయితే ఇదే నచ్చిందంట, భలే స్టిచ్ చేశారు మా ఈ పాకెట్ యాజ్ it is అలాగే పెట్టేసి మంచిగా యూజ్ అవుతుంది అనేసి. అలాగే లోపల వైపు లైనింగ్కి నేను నా దగ్గర సాటిన్ క్లాత్ ఒకటి ఉంటే అదైతే వేసేసాను. అంటే అది కూడా బ్లూ కలర్ అనమాట, రెండు మ్యాచింగ్ అవుతాయని చెప్పి నేను ఆ క్లాత్ అయితే వేసేసాను లోపల వైపు. ఇక ఈ కింద వైపు ఇలా ఒక స్టిచ్ వేసేద్దాము అటు ఇటు అనేసి ఇక్కడ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. అలా చేస్తే అది బ్యాగ్ అనేది ఇట్లా చక్కగా కూర్చుంటుంది. సో నేను దీంట్లో వచ్చేసి మామూలుగా ఈ రైస్ బ్యాగ్ అవి పెట్టి స్టిచ్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే మరి అంటే జీన్స్ ఆల్రెడీ కొంచెం మందంగా ఉంటుంది కదా క్లాత్, సో మళ్ళీ అది పెట్టి స్టిచ్ చేయడం ఎందుకులే అని చెప్పి నేను అదైతే పెట్టలేదు. ఈ కింద వైపు అటు ఇటు ఒక స్టిచ్ వేసేస్తే ఇలా చక్కగా ఇలా కూర్చుంటుంది అనమాట బ్యాగ్ అనేది. సో ఈ బ్యాగ్ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. కింద అయితే అటు ఇటు స్టిచ్చెస్ అయితే వేసేసాను. అలాగే ఈ కార్నర్స్ కూడా స్టిచ్ చేసామంటే మనం బాక్స్ అవి పెట్టినప్పుడు అది చక్కగా స్టిఫ్గా ఉంటుందన్నమాట బేస్ అనేది. సో ఈ స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఈ లంచ్ బాక్స్ పెట్టినప్పుడు ఇది ఎలా ఉంటుందో కూడా మీరు చూసేయండి. ఇదే అనమాట మా అబ్బాయి లంచ్ బాక్స్. సో బాక్స్ పట్టింది. అలాగే నేను ఈరోజు మా అబ్బాయికి స్నాక్స్ కూడా పెట్టానండి. సో దీని మీద నేను స్నాక్స్ బాక్స్ కూడా పెట్టేశాను. అలాగే స్పూన్ వచ్చేసి ఇక్కడ పాకెట్ పెట్టాను కదా, ఆ పాకెట్లో అయితే పెట్టేశాను. ఇక్కడ వీడియో కొంచెం కదిలిపోతుందండి, ఎందుకంటే నేనే వీడియో తీస్తూ ఇలా ఇవన్నీ సెట్ చేస్తున్నాను. సో అందుకని చెప్పి కొంచెం అటు ఇటు షేక్ అయిపోతుంది. సో చూసారు కదా, నేను లంచ్ బాక్స్ పెట్టాను, స్పూన్ పెట్టేశాను, అలాగే స్నాక్స్ బాక్స్ కూడా పెట్టేశాను, ఇంకా అది నాప్కిన్ కూడా పెట్టేశాను. ఇక జిప్ కూడా వేసేస్తున్నాను. ఇక్కడ సింగిల్ హ్యాండ్తో జిప్ వేయడానికి అస్సలు రావట్లేదండి. సో ఎలాగోలా జిప్ అయితే వేసేసాను. అలాగే బ్యాగ్ మీద మా అబ్బాయి పేరు అలాగే తన క్లాస్ అయితే రాసేసాను అనమాట.
అంటే తనకి ముందే చెప్పాను రేపు ఈ బ్యాగ్ పంపిస్తానని, కాకపోతే మళ్ళీ బై మిస్టేక్ మర్చిపోయాడు అనుకోండి, మళ్ళీ వెతుక్కుంటాడు. వెతుక్కోవడమే కాకుండా వాళ్ళ డాడీకి వెంటనే కాల్ వచ్చేసిద్ది అనమాట, నా లంచ్ బాక్స్ లేదు డాడీ కనిపించట్లేదు అనేసి. సో అందుకని చెప్పి తన పేరు కూడా ఇక్కడ మెన్షన్ చేశాను, అలాగే తన క్లాస్ కూడా మెన్షన్ చేశాను. ఇక ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. మా అబ్బాయి వాళ్ళ స్కూల్లో పేరెంట్ మీటింగ్ ఉందన్నమాట, ఈవినింగ్ 6 to 7. So మా వారికి అయితే రావడం కుదరదు అన్నారు, కొంచెం బిజీగా ఉన్నాను, నువ్వు వెళ్ళొచ్చేసే అని అన్నారు. సో ఇక నేను ఓలా బుక్ చేసేసుకుని స్కూల్కి అయితే వెళ్తున్నాను. మామూలుగా అయితే కొంచెం ముందే స్టార్ట్ చేస్తారు పేరెంట్స్ మీటింగ్ అనేది, ఈసారి మాత్రం కొంచెం లేట్గా స్టార్ట్ చేశారనమాట. యాక్చువల్గా 6 to 7 వరకు అని చెప్పని అన్నారు మీటింగ్, కాకపోతే అది కంప్లీట్ అయ్యేసరికి 7:30 అయిపోయింది. సో మీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక వచ్చేటప్పుడు మా అబ్బాయిని కూడా తీసుకుని వచ్చేసాను. సో మళ్ళీ వచ్చిన తర్వాత తను ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ట్యూషన్కి వెళ్ళాలి కదా, సో అందుకని చెప్పి ఇక తను వచ్చే వరకు కూడా వెయిట్ చేసేసి ఇద్దరం అయితే ఇంటికి వచ్చేసాము. మా అబ్బాయి ట్యూషన్కి వెళ్ళిపోయిన తర్వాత నేను మా వారు ఇంట్లోకి గ్రోసరీస్ అవి తీసుకుందామని చెప్పి మోడర్న్ సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళిపోయాము. నా వీడియోస్లో చాలాసార్లు చూపించాను కదండి మోడర్న్ సూపర్ మార్కెట్, మేము రెగ్యులర్గా వెళ్ళేది అక్కడికే అనమాట. ఈ సరుకులు అవి కంపల్సరీ అక్కడే తీసుకుంటాను, ఎందుకంటే అక్కడ ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ ఉన్నా కూడా క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని చెప్పి అక్కడికైతే వెళ్తాము. అలాగే మిల్లెట్స్ కూడా అయిపోవచ్చినాయి అండి, ఇంకొన్నే ఉన్నాయి. సో అవి కూడా తీసుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చేసాం అనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి నేను ఏవేవి తీసుకున్నాము అనేసి. సో మిల్లెట్స్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు తీసుకున్నాను. లాస్ట్ టైం అయితే ఒక 4 రకాలు తీసుకున్నట్టున్నాను. యాక్చువల్గా అప్పుడు నేను కొన్ని నేమ్సే రాసుకుని వెళ్ళాను అనమాట, ఇవి ఇవి తీసుకోవాలని. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సేల్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో అతను ఇవన్నీ కూడా చూపించారనమాట. ఇవన్నీ కూడా మిల్లెట్సేనండి అని చెప్పి ఒక్కొక్క ప్యాకెట్ ఆయనే తీసి ఇచ్చారు. ఈ తీసుకున్న 5 రకాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కేజీ అయితే తీసుకున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి కినోవా అనమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా కినోవా రైస్ అని చెప్పని ఉంది, ఇది కూడా 1 కేజీ తీసుకున్నాను. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి బ్రౌన్ టాప్ మిల్ అని చెప్పని అని ఉంది, దాన్ని తెలుగులో ఏమంటారో నాకైతే తెలియదు. ఇక ఇది వచ్చేసి ఇదేంటి కొర్ర రైస్ ఉంటుంది కదా, సో అదనమాట. సో ఇవన్నీ కూడా ఒక్కొక్క కేజీ అయితే తీసుకున్నాను. అలాగే వీటన్నిటిలో మళ్ళీ మిక్స్ చేయడం కోసం అని చెప్పి నేను గోధుమ రవ్వ ఉంటుంది కదా, అంటే అది పాలిష్ చేసింది కాకుండా అన్పాలిష్డ్ రవ్వ ఉంటుంది కదా, అది కూడా తీసుకున్నాను. అది కూడా 1 కేజీ అయితే మిక్స్ చేస్తాను. సో వీటన్నిటినీ కూడా ఒక క్యాన్లో వేసేసి అన్నీ మిక్స్ చేసేసి నేను అంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా ఒక half glass rice, half glass millets అయితే వేస్తున్నాను. పోను పోను మిల్లెట్స్ క్వాంటిటీ అనేది కొంచెం పెంచుతాను, అలాగే రైస్ క్వాంటిటీ తగ్గించేస్తాను. సో నాకైతే మంచిగా అనిపిస్తుందండి ఇవి తీసుకోవడం వల్ల. అంటే నార్మల్ రైస్తో కంపేర్ చేస్తే ఇవి తీసుకోవడం వల్ల ఆకలి అనేది తొందరగా అవ్వట్లేదు. అదే వైట్ రైస్ తిన్నాం అనుకోండి, అది తిన్న 2-3 గంటలకే మళ్ళీ ఆకలేస్తూ ఉంటుంది. కానీ ఈ మిల్లెట్స్ తిన్న తర్వాత తొందరగా ఆకలి అయితే వేయట్లేదండి.
స్టమక్ ఫుల్గా ఉంటుంది. సో మనకి మెయిన్ వచ్చేసి ఈ ఆకలి వల్లే కదా ఏదో ఒకటి తింటూ ఉంటాము. షుగర్ పేషెంట్స్కి అయితే మరీ కదండి, 2 అవర్స్కి ఒకసారి ఏదో ఒకటి తింటూనే ఉండాలి. సో ఈ షుగర్ ఉన్న వాళ్ళైనా సరే, లేదంటే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైనా సరే, లేదు మంచి హెల్దీ లైఫ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైనా సరే, మీరు కూడా ఇలా మిల్లెట్స్ తినడం స్టార్ట్ చేస్తే ఆరోగ్యం అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇంకో విషయం అండి, నేను ఈ మిల్లెట్స్ గురించి వీడియో చేశాను కదా, సో ఆ వీడియో చూసి నన్ను కొంతమంది అడిగారనమాట, మిల్లెట్స్ అనేవి రేట్ ఎక్కువగా ఉంటాయి కదా, సో ఎవ్రీ మంత్ కొనుక్కోవాలంటే ఎలాగా ఏంటి అన్నట్టుగా. ఇవి కాస్ట్ అయితే మరీ ఎక్కువగా ఏమీ ఉండవండి. మనం ఒక 5 రకాలు తీసుకున్నామంటే అవి 500 లోపే వచ్చేస్తాయి. ఎవ్రీ మంత్ ఒక 500 ఎక్స్ట్రా అంటే అది పెద్ద ఎక్కువేం కాదండి నా దృష్టిలో అయితే. ఎందుకంటే మనం ఒక చిన్న షాపింగ్కి వెళ్తేనే 2000 3000 ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. మన ఆరోగ్యం కోసం ఒక 500 ఖర్చు చేయలేమా చెప్పండి? టు బీ ఫ్రాంక్గా చెప్పాలంటే ఇప్పుడు బీపీ షుగర్లు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మెడిసిన్స్కే నెలకి 4-5 వేలు ఖర్చు అయిపోతూ ఉంటుంది. మనం ఆరోగ్యంగా ఉండడం కోసం ఒక 500 ఖర్చు పెట్టడంలో మనం ఆలోచించాల్సింది ఏమీ లేదండి. మీరు ఖచ్చితంగా ఇవి తినడానికైతే ట్రై చేయండి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ మిల్లెట్స్ వచ్చేసి మాకు నెల పైనే వస్తాయండి. ఎందుకంటే మనం జస్ట్ ఒక డేకి హాఫ్ గ్లాస్ మాత్రమే యూస్ చేస్తాం కాబట్టి 1 మంత్ పైనే వస్తాయి. పైగా ఈ మిల్లెట్స్ అనేవి నేను దోశ బ్యాటర్ అవి రెడీ చేసేటప్పుడు అందులో కూడా వేస్తున్నాను. సో మాకైతే 1 మంత్ పైనే వస్తాయండి. కొంచెం పెద్ద ఫ్యామిలీ అయితే వాళ్ళకి 1 మంత్ అయితే ఖచ్చితంగా వస్తాయి. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Bhavani Dasari vlogs. Bye.